Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఇప్పటికైతే యాక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిందన. నా ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ధరలు చూసుకుంటే టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు ఆరు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగిందిన. అది క్వాలిటీలు కూడా ఇంకా మామూలుగానే ఇంకా పది పదహైదు ఇరవై రోజుల నుంచి క్వాలిటీలు మామూలుగానే తక్కువగానే వస్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు మిక్సింగ్లు కోలీలు అయితే ఎక్కువగానే వస్తున్నాయి ఇరవై రోజుల నుంచి. ఈ రోజు కూడా అలాగే వచ్చినాయి, కానీ దిగుమతి కొంచెం తగ్గింది. ఈ టాప్ రేట్లు అయితే ఆరు ఆరు పది అయితే టాప్ రేట్లు పడడం జరిగింది. క్లాస్ కాయలు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు అయితే ఎక్కువ ఐటాలు పలకడం జరిగింది. ఆ క్లాస్ ఉండే ఐటాలు కూడా ఎంత క్వాలిటీలు ఏం లేవు, నెంబర్ వన్ కాదు, ఒక రకంగా ఉండే క్లాస్ కాయలు మాత్రమే. ఇక సెకండ్ క్వాలిటీలు ఈ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ కలిపి చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల లోపల అయితే ఈ సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. పొడికాయలు చూసుకుంటే నలభై రూపాయల నుంచి డెబ్బై ఎనభై రూపాయల వరకు అయితే పొడికాయలు బాగుండే పొడికాయలు అయితే పలకడం జరిగింది. ఇక యావరేజ్గా ఈరోజు మార్కెట్ చూసుకుంటే సుమారు నాలుగు వందల నుంచి ఆరు వందల లోపల అయితే ఈరోజు అయితే మార్కెట్ ఉందిన. ఇక నేనుకంటే పోల్చుకుంటే మార్కెట్ కూడా కొంచెం డౌన్ అయింది మార్కెట్ ఈరోజు అయితే. ఇక ప్రతి మార్కెట్లో కూడా మార్కెట్ అయితే ఈరోజు అయితే డౌన్గానే ఉందన్న. ఇక ఈరోజు మదనపల్లి కూడా డౌన్ అయింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.